Hi hello welcome back to my channel. ఆషాఢం వచ్చింది కదండి, గోరింటాకు ఎంతమంది పెట్టుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే గోరింటాకు పెట్టుకున్నాం. గోరింటాకు తెచ్చుకొని ముందుగా బాగా శుభ్రంగా కొమ్మలు అవి తీసుకొని మంచినీళ్ళతో కడుక్కోండి. అది మెత్తగా మిక్సీ ఆడుకోండి. అందులో కొంచెం టీ పొడి లేదా చింతపండు వేసుకొని ఆడుకోండి. దాన్ని మొత్తం ఒక గిన్నెలో తీసేయండి. చూడండి ఎంత బాగా పండుతుందో. మా పాపకి రెండు చేతులకి కాలుకి కూడా పెట్టానండి, కానీ ఎక్కువసేపు ఉంచుకోలేదు. మా హస్బెండ్కి కూడా పెట్టాను. అప్పట్లో పెద్దోళ్ళు అంటారు కదండి, గోరింటాకు ఎర్రగా పండితే మంచి husband వస్తారని. మా husband కూడా అదే చెప్తారండి. చూడండి మా husband చేయికి ఎంత బాగా పండిందో. మా అమ్మగారు కూడా పెట్టుకున్నారండి. మా అమ్మగారు కాలుకి చేతికి కూడా పెట్టుకున్నారు. చూడండి ఎంత బాగా పండిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.